కథ.
అయితే గురువుగారు, ఈ ఆడికృతిక అన్నది ప్రతి ఒక్కరూ ఆచరించవచ్చా? అంటే ప్రతి ప్రాంతం వాళ్ళు ఈ ఆచారం అన్నది ఎప్పుడు మొదలైంది? అలాగే ప్రతి ఒక్కరు ఆచరించవచ్చా?
ప్రతి ఒక్కళ్ళు ఆచరించవచ్చు. ఇది ఒక ప్రాంతానికి సంబంధించినటువంటిది కాదు, ఇది పురాణ వాక్యం.
హ్మ్. హ్మ్.
పురాణం అందరికీ ఒక్కలాగా చెబుతుంది, అది వాళ్ళకు ఒకలాగా మనకు ఒకలాగా చెప్పదు. పురాణం అనేది అందరికీ ఒక్కలాగా చెబుతుంది. ఈ ఆడికృతిక మీకు ఇంకో విషయం చెప్పాలి. ఏడాదికి 12 బ్రహ్మోత్సవాలు జరుగుతాయి సుబ్రహ్మణ్యేశ్వరుడికి. ఆ వరుస క్రమంలో ఇది 7వ బ్రహ్మోత్సవం.
హ్మ్.
ఆడికృతిక ఏడాదికి 12 బ్రహ్మోత్సవాలు జరిగేటటువంటి వరుస క్రమంలో ఈ ఆడికృతిక 7వ బ్రహ్మోత్సవం.
హుహుహు.
భక్తులందరూ కూడా మంగళప్రదమైనటువంటి పసుపు వస్త్రాలు ధరించి కావడి వేస్తారు మురుగరికి. ఆడుతూ పాడుతూ నటరాజు కుమారుడు, మోహిని అవతారం దాల్చినటువంటి విష్ణుమూర్తికి మేనరుడు.
హ్మ్.
ఈయనకు ఒక ఆట పాట ఒకళ్ళు చెప్పాలా?
హ్మ్.
ఆడు మయిలే కుత్తాడు మయిలే కదిరికామ కందనే కుత్తాడు మయిలే, ఇలా పాడుతూ మురుఘా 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 అరఘరోఘరా మాల్మరుఘా మరుగా మరుగా మరుఘా అరఘరోఘరా. శరవణ భవుడు గౌరీసుతుడు జగమంతా తరిహింపచేసే కార్తికేయుని చూడరారమ్మా కావడిలో పాలు తేరమ్మా. పాలు పట్టుకెళ్తారు.
హ్మ్.
మురుగా, నా కష్టాన్ని పాదాల దగ్గర వేస్తున్నాను తండ్రి, ఇదిగో నాకు ఈ భారం ఉంది, నాకు ఈ బాధ ఉంది, నాకు ఈ కష్టం ఉంది, నీ వల్ల నాకు ఈ కష్టం తీరింది, నేను మొయ్యలేకపోతున్నాను ఈ భారాన్ని, కాబట్టి నా కష్టాన్ని నీ పాదాల చెంత వేయడం కోసం పాలు పట్టుకొచ్చాను, పన్నీరు పట్టుకొచ్చాను, చందనం పట్టుకొచ్చాను, విభూతి పట్టుకొచ్చాను, పూలు పట్టుకొచ్చాను, ఫలం పట్టుకొచ్చాను. సర్పకావడి, సేవలు కావడని ఒకటి ఉంది.
హ్మ్.
సేవలు అంటే తమిళ్లో కోడి పుంజు, అన్న కావడి, అగ్ని కావడి, తీర్థ కావడి, ఎన్ని కావళ్ళమ్మా, అనేక కావళ్ళు.
హ్మ్.
ఇవన్నీ మన తెలుగువారి సొత్తు, మన దక్షిణ భారతదేశపు సొత్తు అన్నమాట, మన సామ్రాజ్యం ఇదంతా కూడా.
హ్మ్.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కావడి ఆచరించవచ్చు. ఆచరించవలసినటువంటి వాళ్ళు విధి విధానాలు తెలుసుకుని ఆచరించవచ్చు. ఈ విధి విధానాలు ఏమీ తెలియదు, భక్తి మాత్రం ఉంది, మేము కావడి వేయచ్చు అంటే ధారాళంగా వేయచ్చు.
హ్మ్. హ్మ్.
తెలిసిన వాళ్ళు తెలుసున్నట్టు, తెలియని వాళ్ళు తెలియనట్టు ఆర్తి కావాలి, వేయచ్చు నాన్న, అందరూ వేయచ్చు.
ఆ! గురువుగారు, అలాగే చూసుకున్నట్టయితే మన తెలుగు రాష్ట్రాల్లో ఈ ఆడికృతిక అన్నది అంత ప్రాచుర్యం పొందలేదు, ఎందుకంటారు?
అవగాహన లేక,
హ్మ్.
భక్తి లేకపోవటం కాదు, అవగాహన లేకపోవటం వల్ల.
అవగాహన ఎందుకు లేదు అనే ప్రశ్నకు కూడా మనం ఒక్కసారి చెప్పుకోదలుచుకుంటే అది నా అభిప్రాయాన్ని మాత్రం చెప్పగలుగుతున్నాను. ఇది రూఢిగా నేను చెప్పలేను, నా అభిప్రాయం ఇదేనేమో అని మాత్రం చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలో మన తెలుగు వాళ్ళకి ఎందుకు అంత ఇది ప్రాచుర్యం కాలేకపోయింది అనేటటువంటి మీరు ఒక మాట అన్నందుకు ఆ విషయంలో నేను కొంత ఆవేదన చెంది ఉన్నాను కనుక నేను ఇలా అనుకుంటాను. ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వరుడికి మడి ఆచారం ఎక్కువని, నిష్ఠ ఎక్కువని, నియమం ఎక్కువని, ఆయన దగ్గర ఆరాధనలో మనం ఏదైనా కనుక లోపం చేస్తే ఆయన ఆగ్రహించి భక్తులని శపిస్తాడనో లేకపోతే మనల్ని శిక్షిస్తాడనో అన్న భయం చేత చాలామంది ఆయన ఆరాధనకి మడి ఆచారాన్ని సాగుబడి చేసుకోలేక ఆయన ఆరాధన గురించి విధి విధానాలు తెలియకుండా చేస్తే ఆయన ఎక్కడ ఆగ్రహించి మనల్ని శపిస్తాడో పరీక్షిస్తాడో అన్న భయం చేత చాలామంది వెనుకబడి ఉన్నారేమో అని నేను అనుకుంటూ ఉంటాను. కానీ ఒక్క విషయం మాత్రం తెలుసుకోవాలి. ఆయనకి పెట్రవన్ నీ గురు పొరుపదు ఉన్కడని చెప్పి తమిళంలో ఒక పదం ఉంది. పెట్రవన్ అంటే కన్న తండ్రి. కన్న తండ్రి పిల్లల్ని గదమాయిస్తాడేమో తప్ప పిల్లల్ని శిక్షించడు. తండ్రి అంటే భయం ఉండాలి, కానీ తండ్రి ప్రేమకు దూరమయ్యేంత భయం మాత్రం ఉండకూడదు. కాబట్టి ఆయన కన్న తండ్రి కాదు, తాను ఓడైనా పిల్లల్ని గెలిపిస్తాడు. కాబట్టి ఆయన కన్న తండ్రి, ఆయన కరుణాసాగరుడు. అన్బు ఇరింద కడవుడు సుబ్రహ్మణ్య పెరుమానని తమిళంలో ఒక పదం అనమాట. అన్బు అంటే ప్రేమ. సుబ్రహ్మణ్యేశ్వరుడికి మన మీద ఉన్నది వాత్సల్యం అన్నమాట, ప్రేమ. తండ్రి వాత్సల్యం ఎలా ఉంటుందో ఆ తండ్రి దగ్గర ఉంటుంది కనుక ఎవ్వరు ఏమీ భయపడక్కర్లా. ఒకటి మాత్రం తెలిసిన వాళ్ళు తెలిసినట్టు చేసుకుంటారు, తెలియని వాళ్ళు తెలియనట్టు చేసుకుంటారు. రెండు విధానాలు ఉన్నాయండమ్మా, పండిత పూజా విధానం, పామర పూజా విధానం. ఈ రెండింటికి వ్యత్యాసం ఏంటంటే, పండిత పూజా విధానం విధి విధానాలన్నీ తెలుసు వాళ్ళకి, ముందు వెనకేమిటి, ఏ వరుస క్రమంలో చేయాలి, ఏ నివేదన పెట్టుకోవాలి, ఏ విధంగా మడులు ఆచారాలు పాటించాలి, ఎంత నిష్టగా ఉండాలి, ఏ విధంగా చేయాలని అందరికీ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది వాళ్ళు వాళ్ళకు తగ్గట్టుగా చేసుకుంటారు. కానీ మరి ఏమీ తెలియని వాళ్ళ సంగతి ఏమిటి? వాళ్ళకి ఇవన్నీ చేయకపోతే ఆయన కొలవకూడదా? ఆయన ఆరాధన చేయకూడదా? ఆయన ఆరాధనకు దూరం అయిపోవాలా? ఇవన్నీ తెలియకపోతే అంతకు మించినది ఒకటి ఉంది, ఆర్తి. ఆ ఆర్తితో సుబ్రహ్మణ్య ఆరాధన చేయొచ్చు. ఆ ఆర్తికి వశం అవుతాడు మురుగ పెరుమాను. ఇల్లాద కడవుళ్ళని చెప్పి తమిళంలో పేరు. లేనివాడి దైవం ఆయన. ఏమి లేనివాడి దైవం? ఆయన దగ్గరకు వచ్చి మురుగా నాకు ఇది కావాలి, ఇది నాకు కొరత వచ్చింది, నాకు ప్రసాదించమంటే ఆయన దృష్టిలో వాడు లేనివాడు అనమాట. అలాంటి వాడు ఏది అడిగితే అది ఇస్తాడు ఆయన. తమ భేదాలు చూడడు. ఆయన మహారాజ చక్రవర్తి.